అండి. నేనైతే ఈరోజు ముల్లంగి పచ్చడి చేసుకుంటున్నాను. అందుకు కావాల్సింది ఉల్లిగడ్డ, చింతపండు, టమాటా, ముల్లంగి, శనగపప్పు, మినపప్పు అండి. ఇలా ఒక కడాయిలు పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మినపప్పు, శనగపప్పు, ఇలా ఎర్రగా రావాలి శనగపప్పు, మినపప్పు మినపప్పు శనగపప్పు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని తీసేసుకుందామండి. ఇంకా మినపప్పు, శనగపప్పు ఇలా వేగాక ఒక బౌల్లో తీసుకొని పక్కన ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇందులోన ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి వేసేసుకున్నాం. చక్కగా ఉల్లిగడ్డ, చింతపండు, టమాటా, ముల్లంగి ఇలా వేయించుకున్నామండి. ఇంకా ఇలా బాగా ఇలా ఆయిల్లోనే బాగా వేగాలండి. ఇవి వాటర్ మాత్రం వేయొద్దు, వాటర్ వేస్తే పచ్చడి ఖరాబ్ అవుతుంది, మనకు నిల్వ ఉండదు. ఇలా మంచిగా ఇలా గో ఎర్రగా బాగా రావాలి. తర్వాత మీరు పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఇలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. మనం రైస్లోకి తినొచ్చు, దోశ, ఇడ్లీ, వడ అలా చేసుకున్న కాంబినేషన్లో కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లని చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది దోశలోకి ఎమి ఎమీగా. మనం పచ్చికారమైనా వేసుకోవచ్చు, ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు అండి. ముల్లంగి పచ్చడి అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంట్లోకి మనం తాలింపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇంకా అదే కడాయిలో అదే బాగా పెట్టుకున్నామండి. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా.
ఇలా చేసేసుకొని ఇక ఆయిల్ అయితే పోపు దినుసులు వేసుకుంటున్నానండి. పోపు దినుసులు అయ్యాక మీరు ఇలాగైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగైనా పచ్చడి వేసుకోవచ్చు. ఎందుకంటే పచ్చి వాసన పోవాలని నేను ఇలా వేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇడ్లీలోకి, దోశలోకి కూడా సూపర్. పెసరట్టు ఉప్మా కూడా బాగుంటుంది. ఈ పచ్చడి రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇలా మంచిగా ఉంటుంది. ఇంకా ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను చివరిగా తగినంత ఉప్పు. చాలా హెమీ హెమీగా మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకోండి. ఇప్పుడు ఈ ఈ సీజన్లో ఈ ముల్లంగి ఎక్కువ వస్తుంటుంది కదండి, ఇలా పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఉప్మా, పెసరట్టు, రైస్లోకి అయితే వేడి వేడి అన్నం వండుకొని కొంచెం బాగా ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ముల్లంగి పచ్చడి అయితే ఇంకా రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.